Hello friends, welcome to Khaja VLOGS. ఈరోజు 12వ తారీఖు నవంబర్ నెల 2024 మంగళవారం. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఖమ్మం మిర్చి మార్కెట్లో రావడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, నిన్నటితో పోల్చుకున్నట్లయితే వచ్చినటువంటి శాంపిల్స్ చాలా ఎక్కువగా వచ్చాయి. నిన్న జరిగినటువంటి జెండా పాట కూడా ఏసీ మిర్చి యొక్క జెండా పాట చాలా వరకు తక్కువగా పలికింది, 17,800 పలికింది. మరి ఈ రోజు మాత్రం ఎంత పలుకుతుందో మనం 7:30 తర్వాత మనకు తెలుస్తుంది అనమాట. ప్రతిరోజు 7:30కి జెండా పాట అయితే ఏర్పాటు చేస్తారు. కానీ ఈ రోజు చూసుకున్నట్లయితే శాంపిల్స్ అయితే ఇంకా దిగుతూనే ఉన్నాయి. చూడండి, ఇంకా వస్తూనే ఉన్నాయి. ఇంకా ఇక్కడ దింపుతున్నారు, ఇంకా ఆ చివర కూడా దింపుతున్నారు. మరి ఈ రోజు జరగబోయేటువంటి జెండా పాట రేటు పెరగాలని మనం అయితే గట్టిగా కోరుకుందాం. మరి నిన్న అయితే మరి ఘోరంగా 17,800 రూపాయలే పలికింది. మరి ఈ రోజన్నా పెరిగిద్దా తగ్గిద్దా లేకుంటే అదే రేటు కంటిన్యూ అవుతుందా అనేది మనం వేచి చూడాల్సిందే. జెండా పాట అయితే స్టార్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్.
పేరున్నా
ఏడు బిఎన్ రవి రాలే.
ఎట్లన్నా
ఎంత 60 రూపాయలు పెట్టు.
60 రూపాయల? 16 రూపాయలు, 16,000, 16,000 కొంద, 16,000 కొంద, 200 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 400 రూపాయలు, 500 రూపాయలు, 16,500, 500 రూపాయలు, 600 రూపాయలు, 700 రూపాయలు, 700 రూపాయలు, 16,700, 700 రూపాయలు, 800 రూపాయలు, 17 రూపాయలు, 17,000 రూపాయలు, 17,000 రూపాయలు, 17,000, 17,000 ఒక్కంద అన్న.
17,000.
క్వాలిటీ బాగుందన్న. 17,000 ఒక్కంద, 200 రూపాయలు,
నిన్నది
70 రూపాయలు, 17,000 70, 17,500, 500 రూపాయలు, 17,500, 500 రూపాయలు, 600 రూపాయలు, 600 రూపాయలు, 600 రూపాయలు, 700 రూపాయలు, 7, 800 రూపాయలు, 800 రూపాయలు, 800 రూపాయలు, 900 రూపాయలు, 14 కొట్టేస్తానా?
కాదా? అన్నయ్య ఇష్టమే ఆయన.
900 రూపాయలు. పాట ఐదులే కానీ ఒక్క రూపాయలు చెప్పాను.
మనకేదో
900 రూపాయలు, 900 రూపాయలు, 15,900.
85 పోనీ 88 పోనీ పాట మీదనే.
పాట అంత శ్రీనువా భర్జనం కొట్టా అన్న. క్వాలిటీ బాగుందన్న. ఈ రంగు దొరకదా అన్నయ్య? ఈ రంగు రాదే, ఈ రంగు రాదా అన్నయ్య కదా.
రోజు మేము వింటున్నాం, ఇలా వినిపించవద్దు.
17,900, 900 రూపాయలు, 50 రూపాయలు అన్న, 50 రూపాయలు, 950. ఈ రంగు రాదు మావా.
ఏ చేరక సవాళ్ళ
మాట మీద నిలబడాలి ఆయన. పాట అన్నావు.
ఏ పాట ఇగో అన్నాదమ్ములు కొట్టుకోవద్దు, ఇద్దరం వద్దు వద్దు లేదు లేదు అయిపోయింది.
50 రూపాయలు, 50 రూపాయలు ఉంది కదా, 14 చెప్పేసి నేను కొట్టేస్తా. ఏ లేదు చెప్పేసానా? కాదు కాదు, పొద్దున్న 22 వస్తామా?
కానీ నిన్న కంటే ఎక్కువ నేను మొన్న వాడుగా
వద్దు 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 వద్దులే, కాదులే, చికాకు అయితే
9 రూపాయలు,
మరీ అంత ఫోర్స్
17,950 రూపాయలు. అరే పోరే తిని తిని బారా.
అదే
క్వాలిటీ ఉంది కాబట్టి ఆర్డర్ చేయలేదు.
నువ్వు కొంటావు కొనవా?
క్వాలిటీ ఉంటే ఏం చేసుకుంటావు? 30 రూపాయలు అమ్మాలి, ఎందుకు అమ్మాలి? మార్కెట్ లేక ఎందుకు? ఏ
ఈరోజు మిర్చి జెండా పాట 17,950 రూపాయలు ధర పలకనున్నది. ఈరోజు మిర్చి జెండా పాట 17,950 రూపాయలు ధర పలకనున్నది.
ఫ్రెండ్స్, ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్లో జరిగినటువంటి ఏసీ మిర్చి యొక్క జెండా పాట చూసుకున్నట్లయితే 17,950 రూపాయలు పలికింది ఫ్రెండ్స్. నిన్న అయితే 17,800 రూపాయలు పలికింది. నిన్నటికి వాటికి పోల్చుకున్నట్లయితే 150 రూపాయలు అయితే పెరిగిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి రేపు జరగబోయేటువంటి జెండా పాట మరి రేటు పెరుగుతా తగ్గిద్దా అదే నడుస్తుందా అనేది మనం వేచి చూడాలి. ఇంకా పెరగాలని అయితే మనం అయితే గట్టిగా కోరుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీ అందరికీ చిన్న రిక్వెస్ట్, మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thank you, thank you very much. జై హింద్.